Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఈ రాత్రికి ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. అది ఏంటంటే, తల్లి నీలో నుంచి ఈ ఒక్కటి తీసేయమ్మా, ఇది ఒక్కటి నువ్వు తీసేస్తే నీ జీవితం అందనంత ఎత్తులో ఉంచుతాను తల్లి, ఒక్కసారి వినుబిడ్డ, నీకే అర్థమవుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఆ ఒకటి ఏం తీసేయాలి అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటలోనే విందామా? తల్లి, ఇప్పుడు నేను చెప్పేది పూర్తిగా వినమ్మా. నేను చెప్పినట్టు నీలో నుంచి ఈ ఒక్కటి తీసేసావంటే నిన్ను అందనంత ఎత్తులో ఉంచుతాను, నీ జీవితాన్ని బంగారుమయం చేస్తాను, శ్రద్ధగా వినుబిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి అది ఏంటి, మనలోంచి తీసేయాల్సింది ఏంటి అనేది మనకిప్పుడు బాబాగారు ఒక చిన్న కథ రూపంలో అయితే చెప్పబోతున్నారండి. మరి ఆ కథ ఏంటంటే, ఒక అడవిలో ఒక పెద్ద ఋషి ఉంటారన్నమాట. ఒక చెట్టు కింద తను తపస్సు చేసుకుంటూ ఉంటారు. అలా ఉన్న తన దగ్గర ఒక చిన్న కుక్క అయితే ఉంటుంది. ఆ కుక్క అసలుకి అంటే ఆ స్వామీజీ తనకి ఏంటంటే దుంపలు, ఆకులు, కూరగాయలు, ఇట్లానే కాయగూరలు ఇలానే పెడుతూ ఉండడం వల్ల అది మాంసాహారం అస్సలు ముట్టుకునేది కాదన్నమాట కుక్క అనేది. అలానే దుంపలు, కాయగూరలు అవి తింటూ అట్లానే పెరిగేది అది కుక్క మాత్రము. అలా ఒకరోజు ఆ కుక్క అట్లానే ఆ స్వామీజీ వెనక్కి తిరుగుతూ తిరుగుతూ ఆ స్వామీజీ వెళ్ళిపోవడం గమనించక అది అక్కడే ఉండి కాయగూరలు, దుంపలు అవి తింటూ ఉంటుందన్నమాట. తింటూ ఉండడంతో సడన్గా అక్కడికి ఒక చిరుత అయితే వచ్చేస్తుంది. వచ్చేసి దాన్ని గట్టిగా అరిచి భయపెడుతుంది అనమాట. ఆ భయంతో అది త్వర త్వరగా ఆ ఋషి దగ్గరకు వచ్చేసి భయపడుతూ ఉంటుంది. అసలు ఏమైంది అంటే జరిగిందంతా కుక్క చెప్తుంది అనమాట స్వామీజీకి. చెప్పగానే సరే అని చెప్పేసి తను ఒక నీళ్లు అంటే ఒక ఋషుల దగ్గర ఉంటాయి కదండి ఒక చిన్న మరచెమ్ము లాంటిది, అందులోంచి కొంచెం నీళ్ళు తీసి కుక్క పెంచాలి, ఎల్లు ఇక నీకు ధైర్యం వచ్చేసింది వెళ్ళు అని చెప్పేసి పంపించేశాడనమాట. ఆ తర్వాత కుక్క ఆ నీళ్లు చల్లగానే ఎంతో ధైర్యం తెచ్చుకొని చాలా త్వరగా అయితే వెళ్ళి గర్జించిన ఆ చిరుత దగ్గరికి వెళ్ళి ఇది కూడా అరవడం మొదలు పెడుతుంది. అసలు ఏంటి చిరుతకు అస్సలు అర్థం కాదు, ఈ కుక్కకి ఏంటి ఇంత ధైర్యమా అని చెప్పి అది మళ్ళీ గర్జించడం కానీ కుక్క ఏమాత్రం భయపడకుండా దానికి ఎదురు నిలబడటంతో ఇక చిరుత దాన్ని చూసి భయపడి వెళ్ళిపోతుంది అన్నమాట. ఇక అది చూ నా నిజమేను గురువుగారు ఇచ్చిన నీళ్ళలో ఎంతో శక్తి ఉంది, నాకు ఎంతో ధైర్యం వచ్చిందని చెప్పి ఆ కుక్క సంతోషంగా మళ్ళీ దాని పని చేసుకుంటూ ఉంటుంది అడవిలోనే. అక్కడికప్పుడు పెద్ద సింహం అనేది వస్తుంది. వచ్చి అది గర్జించగానే ఇది మళ్ళీ భయంతో మళ్ళీ ఋషి దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది. మళ్ళీ స్వామీజీ అడగంగానే జరిగింది చెప్పగానే సరే అని చెప్పి మళ్ళీ నీళ్లు చల్లి మళ్ళీ దాన్ని పంపిస్తుంది అనమాట. ఎల్లు ఇక నీకు ధైర్యం వస్తుంది అనగానే ఆ కుక్క మళ్ళీ ఎదురుగా వెళ్ళి ఆ సింహం ఎదురుగా నిలబడి గర్జ అరుస్తూ ఉంటుందన్నమాట. అయినా కూడా సింహం అనేది అరుస్తూ ఉంటుంది, గట్టి గట్టిగా అరుస్తున్నా కానీ ఇది కూడా. అప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే స్వామీజీ తనకి ఎలాంటి శక్తిని ఇచ్చారంటే ఆ సింహంలానే ఇది గర్జించేలాగా, ఇప్పుడు సింహం ఎలా గర్జిస్తుందో మీకు తెలుసు కదా, అలానే కుక్క కూడా సేమ్ అలానే గర్జించడంతో సింహానికి భయం వేస్తుంది అనమాట. ఆ భయంతో సింహం అనేది వెళ్ళిపోతుంది. అప్పుడు సంతోషంగా ఆ కుక్క స్వామీజీ దగ్గరికి వెళ్ళి, మీరు చల్లిన నీళ్ళలో ఏదో ఉంది స్వామీజీ, నాకు చాలా శక్తి వచ్చింది, చాలా ధైర్యంగా ఉంది, ఆ సింహమే నన్ను చూసి భయపడి పారిపోయింది అని చెప్పి అది చాలా సంతోషంగా చెప్తుంది అనమాట. ఇక ఆ గురీజీ ఏం చెప్తారంటే, కుక్క నీకు ఇప్పుడు ఇప్పటికైనా తెలుసుకో నువ్వు, ఇక నీలో నుంచి ఆ భయం అంతా తీసేసేయి, ఇక అంతా మిగతాదంతా నేను చూసుకుంటాను కదా, నీకెందుకు ఇక దిగులు, నీలో ఉన్న ఒక్క భయం మాత్రమే నిన్ను వెనకడుగు వేస్తుంది, కాబట్టి ఆ భయాన్ని మాత్రం తీసేయమ్మా, మిగతాది నేను చూసుకుంటానని చెప్పి కుక్కకి ఆ స్వామీజీ చెప్తారనమాట. ఇక చూశారు కదండి, ఈ కథ ద్వారా బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారంటే, తల్లి నువ్వు నీలో నుంచి తీసేయాల్సింది ఏంటంటే నీ భయం. నీ భయమే నిన్ను వెనకడుగు వేస్తుంది, నీ భయమే నిన్ను విజయానికి దూరం చేస్తుందమ్మా. కాబట్టి నీలో ఉన్న ఆ భయాన్ని ముందు తీసి పారేసి వెంటనే విజయం తానుగా నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తుంది తల్లి. ఈ భయం అనేది నీలో నుంచి తీసేసావంటే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెట్టే బాధ్యత నాది. ఈ భయం నువ్వు తీసేస్తే అందరూ నిన్ను మెచ్చుకునేలా చేస్తానమ్మా. కాబట్టి ధైర్యంగా ఉండు బిడ్డ, ఈ రాత్రి నుంచి నీ భయాన్ని తీసి విసిరి పాడేసేయ్, అంతా నేనే చూసుకుంటాను కదా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.